Hi friends, welcome to our channel. ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేస్తున్నాను. మామిడికాయ పులిహోరకి ముందుగా నేను రెండు మామిడికాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మామిడికాయ పులిహోర అంటే అందరికీ ఇష్టమే కదా, ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా మామిడికాయ. మా ఈ రెండు మామిడికాయలకి సరిపోను నేను ఒక గ్లాసున్నర బియ్యం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ పోస్తున్నాను. మళ్ళీ అదే గ్లాసులో ఒక హాఫ్ గ్లాస్ మళ్ళీ పోస్తున్నాను. ఒకటిన్నర గ్లాస్ పోస్తున్నాను. బియ్యం పోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒకటిన్నర గ్లాసు బియ్యం కడిగి పెట్టేసిన తర్వాత మామిడికాయ తోలు తీసుకొని ముక్కలుగా కోసుకున్నాను. ఈ మామిడికాయలు ఉడికించుకోవడానికి ఒక మందపాటి గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో ఈ మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలా అన్ని మామిడికాయ ముక్కలన్నీ వేసుకున్నాను. ముక్కలు సన్నగానే తరుక్కోవాలి. మా మామిడికాయ కూడా బాగా పుల్లగా ఉంది, చాలా బాగుంది మామిడికాయ. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఆ ముక్కల్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఉప్పు వేసుకుంటున్నాను, తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు కూడా పోసుకుంటున్నాను దానిలో ముక్కలు ఉడకటానికి. పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. వాటన్నింటినీ మెత్తగా ఉడికించుకోవాలి. బాగా పేస్ట్ అయ్యేలాగా అదిగోండి చూడండి, అలా మెత్తగా ఉడికిపోయినాయి. అలా జ్యూసీగా రావాలి. ముక్కలన్నీ కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అలా స్మాష్ చేసుకోవాలి. అంతే, ఉడికిందండి. నేను స్టవ్ ఆర్పేసుకుంటున్నాను. అన్నం ఉడికింది. అన్నాన్ని ఒక బేసిన్లోకి వేసుకొని చల్లార్చుకున్నాను. ఈ మామిడికాయ స్మాష్ లాగా అయిపోయింది కదా మెత్తగా, దాన్ని కూడా ఈ అన్నంలో వేసి కలుపుకుంటున్నాను. ఇందాక మామిడికాయలోనే ఉప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ అన్నానికి తగినంత ఉప్పు వేసుకోవాలి, మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి. తిరగమాత వేసుకుంటున్నాను. నేను ఇంగు తిరగమాత వేస్తున్నాను. నేను దేనికి దానికే వేసుకున్నాను తిరగమాత. ముందు వేరుశనగపప్పు ఎండుమిరపకాయలు వేయించి అన్నంలో వేసుకున్నాను. మళ్ళీ పచ్చిశనగపప్పు మిరపకాయలు అన్నీ కలిపి మళ్ళీ వేయిస్తున్నాను. వేరుశనగపప్పు మాడిపోతాయేమో అని భయం నాకు, అందుకని వేరు వేరుగా వేసుకుంటాను. ఈ తిరగమాత కూడా ఈ అన్నంలో వేసి కలుపుకోవాలి. చూడండి చిటపట్లాడుతున్నాయి, తిరగమాత రెడీ అయిపోయింది. కరివేపాకు వేసుకున్నాను.
అన్నంలో వేసేసుకోవాలి తాలింపు. ఇంగువ కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఇంగువ వాసన వస్తూ ఉంటే. అంతే అండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Comment చే కామెంట్ చేయటం మర్చిపోవద్దు,
శ్రీకూర్మానికి ఆర్టీసీ బస్సులు లభ్యమవుతాయి.
సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Srikakulam railway station నుంచి Srikurmam కేవలం.
Have a nice day.